అందరికీ శనార్థులు, నేను మీ సర్దార్ను వచ్చిన శ్రీశైలం తాత మనమన్ని. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎట్లుండాలి? టైంకు రావాలి, టైంకు పోవాలి, ప్రభుత్వానికి అనుకూలంగానే పనిచేయాలి, ప్రభుత్వానికి ఆటంకం కలిగించే పనులు ఏమి చేయొద్దు కూడా. ఇక ఈ ఉద్యోగులు ఏం చేస్తారో చూద్దాం దారి, మొత్తం సర్వనాశనం చేస్తున్నారు ఈ కరెంట్ ఉద్యోగులు.
ఆగ చూసినవా, ఎలక్ట్రికల్ బండి ముద్దుగా ఛార్జింగ్ పెట్టుకుంటుండు. ఏ గన్లేముంది, ఎలక్ట్రిక్ బండ్లు ఛార్జింగ్ పెట్టుకున్నదంటే తప్పేముంది, ఏ గది చూపిస్తే ఏముంది అనుకుంటుర్రా? ఆ ఇగో జర్ర మెల్లగా చూడుర్రి అల్లా. ఆ అగ్గో ఆ అగ్గో చూసినవా, ఇది ఏడ పెట్టుకుండు అనుకుంటున్నావా ఛార్జింగ్? ఇగో ఖుద్దు కరెంట్ ఆఫీసులోనే పెట్టుకుండు. యాదగిరిగుట్ట కరెంట్ ఆఫీసులో కరెంట్ ఆఫీసులో పనిచేసేటోళ్ళు గీతీరుగా కార్లను కరెంటు దుర్వినియోగం చేస్తున్నారు అనుకోరాదు. కార్లకు ఏంది ఎందుకు పెట్టుకుర్రు అంటే సెల్ ఫోన్లు అయిపోదా, ఇగో మా కార్లో కూడా అయిపోయింది పెట్టుకున్నాం అని అంటుర్రు. ఏమన్నావేవా నా జర అయ్యో ఫోన్లో మాట్లాడుతుండ్రు చూడు ఇనుర్రిగా.
తమ్ముడు నేను క్రాంతినమ్మా.
అన్న అన్న చెప్పండి.
ఏం లేదు, అది మా బ్రదర్ అతను ఇందాక వీడియో ఒకటి పెడుతున్నావు కదా, అది మా బ్రదర్ తమ్ముడు.
అన్న అన్న
నేను మీడియాలోనే చేస్తాను, ట్వంటీ ఇయర్స్ నుంచి మీడియాలోనే ఉన్నాను నేను కూడా.
అన్న అన్న
నీకు ఏదైనా ఉంటే మాట్లాడదాం రండి.
చే పర్లేదు అన్న.
ఎందుకు అనవసరంగా ఇప్పుడు ఎందుకు అనవసరంగా తను తను పేరు డిస్టర్బ్ చేసుకోవడం, మీ పేరు డిస్టర్బ్ చేసుకోవడము వేస్ట్ కదా.
ఇగో ఒకటి పేరేముందన్న, నేను క్యాజువల్గా ఫోన్ చేసిన. ఏ సార్ మాకేం లేదన్న, మేమేం మాట్లాడేది
ఏదైనా ఉంటే చెప్పండి, మాట్లాడి నాతో నాతో మాట్లాడండి. నేను ఇప్పుడు అదన్నా అది మేజర్ ఇష్యూ ఏం కాదు కదా, సమాజంలో బోల్డ్ మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, అది మేజర్ ఇష్యూస్ ఏం కావు కదా అవి.
ఇప్పుడు? సార్ చెప్పిన సమాధానమే నేను అడుగుతున్నా తప్ప ఇంకేది అడగలేగా అన్న అక్కడ.
సరే, ఇప్పుడు క్యాజువల్ గా మాట్లాడుతున్నప్పుడు అతను తను కూడా మీడియా ఫ్రెండ్లీగానే ఉన్నాడు.
గదన్నట్టు ముచ్చట. ఆగ చూసినవా, ఎట్లయితే మనమే చేస్తున్నాం కదా మనదే అనుకొని ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వ ఖజానాను గిట్ల కాల్ చేస్తున్నారు కరెంట్ ఆఫీసులో పనిచేసే ఏఈ మరి ఆ కింద డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇదేం పని అని అడిగినందుకు మా ఇష్టం మేము పెట్టుకుంటాం పో అని ఇగో మీడియా వాళ్ళనే బుకాయిస్తుర్రు. ఇంకా
మీడియా అంటే ఎట్లుండాలి? ప్రభుత్వం చేసే పనులను చెప్పాలి, ప్రతిపక్షం చేసే పనులను చెప్పాలి. గది మీడియా అంటే. గిదే మీడియా. ఇక చూద్దాం పారి ఏం జరిగిందో.
ఈ మధ్యన దొంగ సోషల్ మీడియా ఒకటి సృష్టించుకొని మైకి పట్టుకొని ఆయంత సామాన్య జనాల కాడికి పోయి ఏముందమ్మా ఎట్లున్నది ఏం కథ అని ముద్దుగా అడుగుతుర్రు. ఇగో అమ్మ చూడు ఎట్లా చెప్తుందో.
కాంగ్రెస్ వచ్చినాక ఎట్లున్నది?
ఎవరు వచ్చినా మాకు పెడతోళ్ళు ఎవరు లేరు బువ్వ.
అంతేనా? ఈ ఇరవై ఐదు వందలు ఇస్తానానేగా.
ఓ ఎక్కడ ఇరవై ఐదు వందలా?
చెప్పులు ఆయన ఆయన చెప్పులు ఇస్తాడు మాకు.
ఎందుకు?
ఇంకేముంది?
ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తా అన్నాడుగా.
ఏదయ్యా?
ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్
పిరిబాసా? నేను ఎప్పుడు ఎక్క నేను ఎప్పుడు ఎక్క ఆటోలనే వస్తాయా చేతగందాన్ని ఆటోలనే వస్తా.
ఆ? ఆ.
నాకు ఏం పాడో ఎవరికి ఇస్తుర్రు?
ఇది ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా? నీకు ఇయ్యలే?
ఇస్తా ఇస్తా అని ఇయ్యనేలే.
అంతేనా? మరి ఆయన ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఇస్తాను అంటాడు.
ఏమి ఇయ్యడయ్యా, అన్ని దండగా ఇస్తా.
ఆ?
ఇప్పుడు ఇచ్చిండట ఊరు ఊరుకో ఐదు ఐదు లక్షలు ఇచ్చిండట.
ఆ. నీకు మాత్రం ఇయ్యలే.
మాకేం లేవు, మాకేం లేవు నాయన.
ఆ. తులం బంగారం అని ఇదంతా
ఏ అన్ని వేస్ట్, అన్ని వేస్ట్ మాటలు.
అంతేనా? మళ్ళా కాంగ్రెస్ మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఓట్లు వేస్తారా?
వెయ్యకటి ఏం చేస్తాం?
అవ్వ చెప్పింది వాజీబే అనిపిస్తుంది. ఎవరు వచ్చినా కూడా బువ్వ పెడతలేరు నాకు అని మరి మంచిగానే చెప్తుంది అవ్వ. మరి అట్లనే గట్లనే గట్టిగా అడగవ్వ. మరి బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మరి పదేళ్ళ పొద్దున ఏం చేసింది, మరి బువ్వ ఎంత పెట్టింది, ఏం కథ? మరి గప్పుడు కూడా ఈ రేషన్ కార్డుల ముచ్చట కూడా గట్లనేగా మరి దళిత బంధు అన్నాడు, ఆయన ఇండ్లు అన్నాడు, గవి కూడా గట్టిగా అడగవ్వ. మరి అగా ఏం లేదు ఏం లేదు ముసలమ్మల తానికి పోయి అనామాతం మైక్ పెట్టి ఎట్లుంది ఏం కాదా అని గట్టిగా కూర్చి కూర్చి అడిగేసరికి ఏం చెప్పాలనో అర్థం కాక ముసలమ్మలు ముసలవ్వలు ముసలయ్యలు గిట్లా ఆగమాగమై ఏదో ఒక్కడి వాడని చెప్తారు. గాయంతగా తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి గిర్ర గిర్ర గిర్గలు కొడతట్టు చేస్తుంది ఈ బద్మాష్ మీడియా. ఇంతకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైనా లోగో గీగో పట్టుకొని తిరగారు అదుర్ర నాయన. ఏ లోగో లేదు ఏం లేదు, ఉతికనే ఓ మైకి పెట్టాలి, జనాల మధ్యలో ఇడవాలి. మీరు చెప్పించిన వాళ్ళు మంచిగానే ఉంటారు కానీ చెప్పిన వాళ్ళకే జర కష్టం ఉంటది.